ఒక జలయజ్ఞం అన్నా ఒక ఉచిత విద్యుత్ అన్నా ఒకటి సున్నా ఎనిమిది అన్నా ఒకటి సున్నా ఫోర్ అన్నా ఒక ఆరోగ్యశ్రీ అన్న వీటి అన్నింటితో పాటు మీ జగన్ మీ బిడ్డ పెట్టిన ఒక అమ్మఒడి అన్నా ఒక గవర్నమెంట్ బడలలో ఇంగ్లీష్ మీడియం అన్నా ఒక నాడు నేడు స్కూళ్ళన్నా ఒక నాలుగు నేడు హాస్పిటల్ అన్నా ఒక చేయూత అన్నా ఒక వైఎస్ఆర్ ఆసరా అన్నా ఒక ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలైనా అందులో కడతా ఉన్న ఇరవై రెండు లక్షల ఇళ్ళైనా ఒక ఆరోగ్యశ్రీ విస్తరించిన ఆరోగ్యశ్రీ అయినా ఓ ఆరోగ్య ఆసరా అయినా ఓ ఆరోగ్య సురక్ష అయినా ఓ విలేజ్ క్లినిక్ అయినా ఓ రైతు భరోసా అయినా ఓ రైతు భరోసా కేంద్రాలైనా ఓ వాలంటీర్ వ్యవస్థ అయినా ఎక్కడ ఒక లంచం కూడా ఎక్కడ లంచాలు లేకుండా వివక్ష లేకుండా జరుగుతా ఉన్న పాలనైనా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు డీబీటీగా అంటే నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా నా అక్క మన కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోవడం ఎక్కడ లంచాలు లేకుండా ఎక్కడ వివక్ష లేకుండా ఇవన్నీ ఇవన్నీ మన మనసు మన మానవత్వాన్ని చూపే అంశాలు ఇది నచ్చని ఇది నచ్చని పసుపు మూకలతో మన చెల్లెమ్మలు చేయి కలపడం కంటే దుర్మార్గమైన కార్యక్రమం మరొకటి ఏదైనా ఉంటుందా అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా మీరే గమనించండి మీరే అందరూ గమనించమని కోరుతా ఉన్నా మీరే గమనించండి జగన్ను పథకాల్లో కొట్టలేరు జగన్ను పాలనలో పనితీరులో కొట్టలేరు జగన్ను పల్లెకు చేసిన మంచిలో కొట్టలేరు జగను జగన్ను పిల్లలకు చేసిన మంచిలో కొట్టలేరు జగన్ను రైతులకు అందించిన రైతు భరోసాలోనూ కొట్టలేరు గ్రామాల్లో తెచ్చిన రైతు భరోసా కేంద్రాల్లోనూ కొట్టలేరు జగన్ను అక్క చెల్లెమ్మలకు చేసిన మనుషులు మేలులో కొట్టలేరు జగన్ను హాతల పట్ల చూపించిన అనురాగంలో కొట్టలేరు ఆ ఆత్మ ఆత్మగౌరవాన్ని కాపాడటంలో కూడా జగన్ను కొట్టలేరు జగన్ను డీబీటీలో అంటే బటన్లు నొక్కడంలో జగన్ను కొట్టలేరు ఏ రంగాన్ని తీసుకున్నా జగన్ మంచి లే మంచి చెయ్యలేదు అని వీళ్ళు చెప్పలేరు జగన్ కంటే తమ పద్నాలుగేళ్ల పాలనలో వారు జగన్ కంటే మంచి చేశాము అని చెప్పి కూడా వాళ్ళు చెప్పలేరు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మరి బ్రాండ్ జగన్ మరి బ్రాండ్ వైఎస్ఆర్ మరి బ్రాండ్ కడప మరి బ్రాండ్ పులివెందనను కొట్టాలనుకుంటున్న మీరందరికీ ఓటు ద్వారా గుణపట్టే మీరంతా మీరంతా సిద్ధమైన పులివెన్నల అభివృద్ధికి ఈ ఐదేళ్లలో ఏం చర్యలు తీసుకున్నామో నాలుగు మాటల్లో అవి కూడా వివరిస్తా పులివెందుల ప్రజల చిరకాల కోరిక కనిపిస్తా ఉన్నా మెడికల్ కాలేజ్ నాన్న కలలుగన్నా మెడికల్ కాలేజ్ ఈ రోజు నాన్న బిడ్డగా ఈ రోజు పులివెందుల ప్రజలకు మొన్ననే మెడికల్ కాలేజీలో హాస్పిటల్ ను అంకితం చేశాం